హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఉదయం పెసరట్లు అయితే వేద్దామని చెప్పేసి రాత్రి పెసలు అయితే నానబెట్టేసాను అనమాట. ఎప్పుడు ఇలాగే ఉదయాన్నే ముందైతే వాటర్ తాగేసాము, పిల్లలకు కూడా ఇచ్చేసాను, అలాగే తులసి వాటర్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి టిఫిన్ కోసం అని చెప్పేసి పెసలు అయితే మిక్సీ చేసేద్దాం కదా అని చెప్పేసి వేసేస్తున్నాను అనమాట. అయితే పెసలు మిక్సీకి వేసేసుకుని అందులో స్పైసీకి సరిపడి కొంచెం ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, అలాగే అల్లం ముక్క కూడా వేసేసి అందులో టేస్ట్ సరిపడంత ఉప్పు కూడా వేసేసి దీన్ని అయితే మిక్సీ చేసేసి తెచ్చేసుకుంటాను అనమాట. పిల్లలు అయితే వాటర్ తాగేసి రెడీ అవ్వడానికి వెళ్ళారనమాట. ఇంకా వచ్చేసరికి వాళ్ళకైతే టిఫిన్ రెడీ చేసేస్తాను. ఇంకా పెసర రుబ్బు అయితే కనుక ఈ విధంగా అయితే రుబ్బుకుంటున్నానండి. మనం పెసలు నానబెట్టినప్పుడు కావాలంటే ఒక రెండు స్పూన్లు రైస్ కూడా వేసి నానబెట్టుకోవచ్చు, లేదంటే కనుక రైస్ ప్లేస్లో మినపప్పు కూడా వేసి నానబెట్టుకోవచ్చు. బాగానే వస్తాయి దోశలు అనేవి, అదే పెసరట్లు అనేవి. నేను మటుకు ఏం వేయకుండా డైరెక్ట్గా పెసలు మాత్రం వేసి నానబెట్టాను అనమాట. ఇంకా అది పక్కన పెట్టేసి రైస్ అనేది కడిగి పెట్టాను, అలాగే పప్పు కూడా పెట్టాను అనమాట. పప్పు ఏంటి అంటే మిక్స్డ్ దాల్ అయితే వేసాను. అంటే కందిపప్పు, పెసరపప్పు, అలాగే మసరుపప్పు ఉంటుంది కదా, ఎర్ర కందిపప్పు, అవన్నీ వేసేసి అయితే పప్పు పెట్టాను, తాలింపప్పు. అలాగే కలయెట్టు అయితే వేసాను అనమాట. అలాగే ఇంకో పక్క వచ్చేసి అంబలు అయితే చేస్తున్నాను. అదేటను పెసరట్లు వేసా కదా మళ్ళీ కలయెట్టింది వేస్తున్నాం అనుకుంటున్నారేమో. మా వాడైతే కనుక పెసరట్ల కన్నా కలయెట్టు అనేది చాలా ఇష్టంగా తింటాడు అనమాట. దాంతో రాత్రి నేను ఇడ్లీ రుబ్బు అయితే పెట్టాను, ఇడ్లీ అయితే పెట్టాను అనమాట. అందులో కొంచెం రుబ్బు ఉండిపోయింది. వాడైతే కలయెట్టు వేసామని కావాలంటే రాత్రికి తింటాను అన్నాడు పెసరట్లు. సరే అని చెప్పేసి వాడికైతే కలయెట్టు వేసేసి అలాగే అంబలి కొంచెం బాదం పిక్కలు అన్నీ వేసి వాడికైతే ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత రోస్ట్కి అయితే పెసరట్లు అయితే వేసాను. అదైతే ఒక్కట్టు చాలనింది, ఎందుకంటే అంబలి కూడా తాగాలి కదా అని చెప్పేసి, కావాలంటే రాత్రికి తింటాను అది కూడా అంటే సరే అని చెప్పేసి వేసాను అనమాట. ఇంకా చట్నీ అయితే కనుక నేను రాత్రే చేసాను, ఎందుకంటే రాత్రి టిఫిన్ పెట్టాను కదా, ఇంకా టిఫిన్తో పాటు నేను కొబ్బరి కొబ్బరికాయ అలాగే కొత్తిమీర కలిపి చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా ఉదయానికి కూడా టైం సేవ్ అవుతుంది కదా అన్నట్టుగా ఇంకా రెండు పక్కల రెండు సార్లు ఒకేసారి చేసేసాను. ఇంకా చట్నీ ఉంది కాబట్టి ఇంకా టిఫిన్ అయితే వాళ్ళకు కూడా వేసి పెట్టేశాను. ఆ తర్వాత రోషిని లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తాను అనమాట. చిన్నుకైతే ఆల్రెడీ వాడు టిఫిన్ చేసాక అన్నం కలిపేసి పెట్టేశాను, వాడు వెళ్ళిపోయాడు అనమాట. ఆ తర్వాత రోషినికి అయితే ఇలా చేస్తున్నాను. దానికైతే కనుక సపరేట్గా పప్పు అనేది పెట్టాలి, ఇప్పుడు అన్నంలో కలిపితే నచ్చదు, అందుకోసం దాని లంచ్ బాక్స్లు అయితే అవ్వనమాట. ఒక చిన్న బాక్స్లో అయితే పరమాన్నం కూడా పెట్టాను, ఎందుకంటే ఇవాళ రసత్వం కదా. ఇంకా అమ్మ అయితే ఉదయాన్నే దేవుడి కోసం అని చెప్పి చేసి పంపించింది అనమాట. అది కూడా దానికైతే పెట్టేసి దాన్ని కూడా కాలేజీ పంపించేసిన తర్వాత అయితే నేను దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇదైతే టైం ఎంత అయిందంటే ఎయిట్ అయిందనమాట మార్నింగు. సో ఉదయాన్నే లేచి పెడదామని చెప్పేసి తెల్లవారే నేనైతే స్నానం చేసేసాను. కాకపోతే ఇంట్లో పనుల వల్ల అవ్వలేదు. దానికి తోడు ఏంటంటే పిల్లలు ఉన్నప్పుడు ఆ హడావుడిలోనే సరిగ్గా దీపం అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకెందుకులో వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగా ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. అమ్మ కూడా ప్రసాదం చేసి పంపించేసింది కాబట్టి ఇంకొంచెం పని అయితే నాకు తగ్గినట్టు అనిపించింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా చేసేసి ప్రశాంతంగా అయితే కూర్చున్నాను అనమాట. ఆ తర్వాత ఈ వీడియో ఏంటంటే నేను ఆయిల్ తయారు చేశాను అనమాట. ఇది ఆయిల్ తయారు చేసి ఒక రెండు మూడు రోజులు అయితే అయిపోయింది. కాకపోతే నాకు ఈ వీడియో పోస్ట్ చేయడానికి అయితే వీలవ్వలేదు అనమాట. అందుకోసం ఈ వీడియోతో కలిపి ఈ ఆయిల్ ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది కూడా మీకు చూపించేస్తాను. అయితే ఆయిల్ కోసం అయితే నేను తెచ్చుకున్న సామాన్లన్నీ ఇవన్నమాట. మ్యాక్సిమం అన్నీ అందరికీ అందుబాటులో ఉన్నవే.
నాకైతే కనుక చాలా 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 మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఇది ఇప్పుడు కాదు, నేనైతే చాన్నాళ్ళు బట్టి అయితే ఈ ఆయిల్ వాడుతున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఒకసారి నేను ఆయిల్ తయారు చేసిన వీడియో అయితే పెట్టాను కదా. అయితే ఆయిల్ నేను ప్రత్యేకించి ఇవి వండాలి అవి వండాలని కాదు, నా దగ్గర అయితే అందుబాటులో ఏవేవి ఉన్నాయో అవన్నీ వేసేసుకొని అయితే ఆయిల్ చేసేసుకుంటానండి. ప్రస్తుతానికైతే నా దగ్గర అయితే ఇవి ఉన్నాయన్నమాట. సో అందులో ముఖ్యంగా నాకు కావాల్సింది ఏంటంటే మందార పూలు అనమాట. నా తలకైతే మందార పూలు అయితే చాలా బాగా పడినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు నాకు జుట్టు చిన్నదే కానీ జడ వేసుకోవడానికి వీలుగా ఉండేది కాదనమాట. ఎంత ఎక్కువ శాతం నేను పైకి పెట్టేసుకుంది అనమాట. అంటే కొప్పు వేసేసుకునే లేదంటే పైకి పెట్టి క్లిప్ అనేది పెట్టేసుకునేదాన్ని అనమాట. అలాంటిది నాకు ఈ మధ్య మందార పూలు ఎక్కువగా వాడుతున్నప్పటి నుంచి కూడా నేను ఈ సెగ వేయడం అనేది చాలా వరకు అంటే మ్యాక్సిమం అసలు వేసుకోవట్లేదు కూడా. ఎప్పుడో ఒక పది నిమిషాలు వేసుకుంటాను, ఇంక మిగిలిన టైం అంతా జడ వేసుకుని తిరుగుతాను అనమాట. ముఖ్యంగా నూనె రాసుకుంటే జడ వేసుకోవడం అనేది అస్సలు నాకు జరిగేదే కాదండి. నిజం చెప్తున్నాను కదా, నూనె రాసిన రోజు అయితే నాకు పెద్ద టాస్క్ అనమాట జడ వేసుకోవడం అనేది. అలాంటిది ఇప్పుడు నూనె రాసుకున్నా సరే హ్యాపీగా జడ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదైతే నాకు ముఖ్యంగా మందార పూల వల్ల నాకు నాకైతే అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మీకు చూపించాను, మందార పూలు వాటర్ని తయారు చేసి షాంపూలో వేస్ట్ చేసుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది అని చూపించాను కదా. అదైతే బాగా వర్కౌట్ అయిందండి నాకు. అలాగే ఈ ఆయిల్ కూడా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకోసమని మీకు కూడా చూపిద్దాం కదా అని చెప్పేసి ఈరోజైతే ఈ వీడియో కూడా మీ దీంతో కలిపి అయితే చూపించేస్తున్నాను అనమాట. మనకి ఉసిరికాయలు తిరుగు దొరికిన సీజన్లో అయితే కనుక పక్కా ఉసిరికాయలు అయితే తెచ్చుకోండి. అలాగే మందార పూలు కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి, అలాగే కలబంద, ఇంకా కరివేపాకు, ఉల్లిపాయలు, ఇంకా గోరింటాకు ఉంటే గోరింటాకు వేసుకోవచ్చు, వేపాకు వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇందులో మందార పూలు వేసాను. ఇంకా కొన్ని ఉసిరికాయలు అయితే వదిలేసాను కదా, ఎందుకంటే అది షాంపూ చేసుకోవడం కోసం అని చెప్పేసి అనమాట. ఇంకా అలాగే ఇందులో మెంతులు కూడా వేసుకుంటున్నాను. వీటన్నింటిని కలిపి ఇలా ముక్కల కింద కట్ చేసి కూడా ఆయిల్ మరబెట్టుకోవచ్చు. కాకపోతే నేనైతే ఈ విధంగా మిక్సీ చేసేసి దాన్ని అయితే ఆయిల్ కింద చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు అలా అయితే ఎక్కువగా ఏమంటారు అందులో ఉన్న రసం అంతా కూడా బాగా దిగుతుంది అనిపిస్తుంది అనమాట. అందుకోసం నేను అలాగైతే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొబ్బరి నూనె చూసారు కదా ఎంత చిక్కగా అయిపోయిందో. వాళ్ళైతే ఏమన్నారంటే కొబ్బరి నూనె చలికి ఇలా చిక్కబడిందంటే కనుక అది ప్యూర్ అమ్మ, చాలా మంచిది అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసాను, ఒక అర కేజీ తీసుకున్నాను. అయితే ఇదేంటి అంటే ఆముదం అనమాట. ఒక వంద గ్రాములు ఆముదం అయితే తీసుకున్నాను. నేను నూనె చేసిన ప్రతిసారి కూడా కొబ్బరి నూనె, ఆముదం, అలాగే నువ్వుల నూనె కలిపి అయితే నూనె చేసుకుంటానండి. మ్యాక్సిమం ఉన్నంత వరకు కూడా వేయడానికి ట్రై చేస్తాను అనమాట. లేకపోతే ఇంకేం చేయలేను, కానీ ఉంటే కనుక మ్యాక్సిమం అన్నీ కలిపి అయితే వేసుకుంటాను అనమాట. సో కొబ్బరి నూనె ఆఫే వేసాను కదా, ఎందుకు ఆఫ్ వేసానంటే కనుక నా దగ్గర పాత కొబ్బరి నూనె కొంచెం ఉందనమాట. ఇంకా అది వేద్దాం కదా అన్నట్టుగా ఇది సగం అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఇవేంటంటే ఉసిరికాయ పిక్కలు కట్ చేసి పెట్టాం కదా, ఉసిరికాయ కట్ చేసినప్పుడు అవి ఎందుకు వేస్ట్ చేయడం చెప్పేసి ఆ పిక్కలు కూడా అందులో వేసేసుకున్నాను.
ఇదైతే స్టవ్ ఆన్ చేసేసి చిన్న మంట మీద అయితే మరిగించడం స్టార్ట్ చేసాను అనమాట. ఇప్పుడైతే మీకు పాతది ఆయిల్ ఉందని చెప్పాను కదా, అదేంటంటే విఆర్కే డైట్ ఆయిల్ అనమాట. అంటే ఇది డైట్ చేసేటప్పుడు మా వారైతే ఈ ఆయిల్తో వంట చేసేవారు అనమాట. అలాగే మధ్య మధ్యలో తాగుతుండేవారు కూడా. సో ఇది ఏంటంటే డైట్ చేసిన నాళ్ళు చా ఒక నాలుగైదు బాటిల్ వరకు ఇవి వాడినట్టున్నారు. ఇంకా లాస్ట్ బాటిల్ ఏంటంటే డైట్ ఆపేశారు. ఆపేసిన తర్వాత ఇదైతే ఒక హాఫ్ బాటిల్ అయితే ఉండిపోయింది అనమాట. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, ఛానల్ బట్టి వాడట్లేదు కదా అని చెప్పేసి ఇంకా ఇందులో అయితే వేసేసాను. అది కూడా ప్యూర్ కాబట్టి మనకైతే ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి వేసేసుకున్నాను. ఇంక ఇదైతే చిన్న మంట మీద మరిగించాలన్నమాట. మనం కంగారు పడిపోయి పెద్ద మంట పెట్టేసామంటే కనుక అస్సలు బాగోదండి, నూనె అంతా ఆవిరైపోతుంది, దగ్గరికి అయిపోతుంది అనమాట. కాబట్టి ఎంత చిన్న మంట మీద మరిగించుకుంటే అంత మంచిదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి ఏంటంటే వేర్లు అనమాట, వనమూలికలు వేర్లు అంటారు కదా, ఆయిల్లో వేసుకునేవి అవన్నమాట. ఇవి ఎలా వచ్చాయి అంటే నాకు మాకు మాకు తెలిసిన వాళ్ళు ఎవరో చాలా అయింది తెచ్చిచ్చి ఆయిల్లో, అంటే బాటిల్తోని వేర్లతో సహా ఇస్తారు కదా, అందులో ఆయిల్ వేసుకొని వాడుకోవడానికి అని చెప్పేసి. సో ఆ బాటిల్ అయితే ఉంది, ఇంకెందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఆ వేర్లు కూడా ఇందులో అయితే వేసేసుకున్నాను. ఇంక ఇదైతే మరగడం అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇదైతే మ్యాక్సిమం ఒక అరగంటకి ఎక్కువే పట్టిందండి మరగడానికి అయితే. ఎందుకంటే చిన్న మంట మీద కదా మరిగిస్తున్నాను, మనకి ఆ తడంతా పోయి నూనె మా నూనె మాత్రమే మిగిలే వరకు అయితే మరిగించుకోవాలన్నమాట. ఇంక ఇదంతా మరిగేసిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే ఓవర్ నైట్ వదిలేసాను. ఎందుకంటే కనుక మనకి అది పూర్తిగా చల్లారిన తర్వాత వడపెట్టుకుంటేనే మనకు బాగుంటుంది. వేడి మీద వడపెట్టినా కానీ మనం చేతులు అవి కాలుతుంటాయి కాబట్టి నేను నైట్ అంతా వదిలేసాను. ఇంకా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం అయితే తీసి దీన్ని అయితే వడపెడదామని చెప్పేసి తీసానమాట. చూడండి కిందకైతే మడ్డి దిగిపోయింది కదా. ఇదంతా కూడా ఒక జాలీలో అయితే వేసుకొని వడపెడదామని చెప్పేసి వేసుకున్నాను. ఇది వేసిన వెంటనే మనం నొక్కేసినా కానీ మనకి అంత బేగా ఆయిల్ అనేది రాదు కాబట్టి ఇది వేసేసి ఒక పది నిమిషాలు వదిలేసామంటే కనుక అందులో ఆయిల్ అంతా దిగిపోద్ది అనమాట. ఆ తర్వాత మనం చేత్తో ప్రెస్ చేస్తూ కనుక ఆయిల్ దించుకున్నామంటే కనుక చక్కగా ఆయిల్ వస్తుంది. చూడడానికి బ్లాక్గా ఉంది కానీ చూడండి స్పూన్లోకి వేసేసరికి అయితే కలర్ అనేది గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా. చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి ఈ ఆయిల్ అయితే. నాకు తెలిసి ఇది పడదు అన్న వాళ్ళైతే ఎవ్వరు ఉండరని నేను అనుకుంటున్నాను. కొంచెం ఓపికగా చేసుకుంటే నాలాగే చిన్న జుట్టు ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడకుండా ఉంటారన్నమాట. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. లాంగ్ అవుతుందో లేదో పక్కన పెట్టేస్తే కనుక ముందు జుట్టు అవడం అనేది తగ్గుతుందండి. మెయిన్ అదే కదా మనకు కావాల్సింది. సో నాకైతే ఒక హాఫ్ లీటరు బాటిల్ అలాగే ఒక పావు లీటరు నూనె అయితే మిగిలిందనమాట నేను చేసుకునే దానికైతే. ఇంకా దీన్ని అయితే ఒక చిన్న కప్పులో అయితే వేసుకొని నేనైతే తలకి నూనె రాసేసుకుంటున్నాను. డైరెక్ట్గా తల మీద వేసేసుకోకుండా కొంచెం వేళ్ళతో ముంచుకొని తల కుదుళ్ళ వరకు కనుక మర్దన చేసుకుంటూ రాసుకుంటే మనకి ఇంకొంచెం మంచి రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. సో ఇప్పట్లో అయితే నాకు తెలిసి చాలామంది ఈ ఆయిల్ తయారు చేసుకున్నారు. అయితే నేను ఎలా చేసుకున్నాను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకేముంది, ఇదే పెద్ద ఖర్చుతో కూడుకునేది కూడా కాదు. కావాలంటే ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోవచ్చు. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.